Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
సార్, ఒక రియల్ ఎస్టేట్లో డబ్బు సంపాదించాలంటే నెలకి ఒక మినిమం ఒక 5 లక్షలు సంపాదించాలంటే ఒక ఏజెంట్ ఏం చేయాలి సార్?
బిజినెస్ పని చేసుకోవాలి, బిజినెస్ చేయాలి. ఏజెంట్ అనేది మన ఇండియాలో చాలా డిగ్రేడెడ్ టర్మ్ అయిపోయింది. బ్రోకర్ అనగానే, ఏజెంట్ అనగానే అర్థాలు, ఆడవాళ్ళ మాటలకి అర్థాలే వేరే ఉంటాయి కదా. ఈ టర్మినాలజీ మనకి మన ఇండియాలో రెస్పెక్టబుల్ లేదు, రెస్పెక్ట్ కాదు.
అవును సార్.
ఏజెంట్ అనగానే ఇక్కడ చెప్పాను, రియల్ ఎస్టేట్లో వచ్చే వాళ్ళందరూ ఎందుకు పనికిరానట్టు రియల్ ఎస్టేట్కి వస్తాడండి. అది ఒక ఓల్డ్ ప్రోవర్బ్.
ఓకే.
బట్ ఇప్పుడు మారిపోయింది, దాన్ని రీరైట్ చేశారు. రీరైట్ ఏంటంటే రియల్ ఎస్టేట్ అంటే ఇప్పుడు డబ్బు సంపాదించే రంగంలో ఒకప్పుడు అగ్రికల్చర్ ఉండేది బాగా, ఇప్పుడు కూడా ఎక్కువ ఇన్కమ్. దాని తర్వాత ఫార్మా, దాని తర్వాత IT and software, ఇప్పుడు లేటెస్ట్గా real estate. Real estate వచ్చినంత క్విక్గా ఏ బిజినెస్లో కూడా నాకు తెలిసి రావు.
ఇప్పుడు లేటెస్ట్గా రియల్ ఎస్టేట్ సార్ డబ్బు సంపాదన ఒకప్పటి నుంచి కూడా ఉన్నట్టుందిగా రియల్ ఎస్టేట్.
ఉంది, ఇప్పుడు బాగా పెరిగింది వాల్యుయేషన్ బాగా. ఒక 10 సంవత్సరాల క్రితం, 20 సంవత్సరాల క్రితం 10 రూపాయలు ఉంది, ఈరోజు 500 1000 రూపాయలు అయిపోయింది. అది అందుకనే సీట్లు ఎలక్షన్లో ఓట్లు అన్నీ కేసీఆర్ గారు పడ్డాయి హైదరాబాద్లో. సో అయితే ఏజెంట్ అనేది కూడా ఒక బిల్డర్స్ మోసం, రియల్ ఎస్టేట్ అంటేనే మోసం, దగ, కుట్ర ఇవన్నీ ఉంటాయి. అలాంటి దాన్ని మార్చడం కష్టం. ఇప్పుడిప్పుడు మారుతుంది, మారడం స్టార్ట్ అయింది. సెటిల్మెంట్ లెవెల్ నుండి రియల్ ఎస్టేట్ చేసే స్థాయికి వచ్చారు. ఒకప్పుడు ఖద్దరు బట్టలు వేసుకుని, చైన్లు వేసుకుని, టాటా సుమోలు దాడు దాడు అని ఆపి మట్టి ఎగిరి మొత్తం కబ్జా చేసి లేవు అవి ఉండేది. ఇప్పుడు స్లోగా అది వైప్ ఆఫ్ అయిపోతుంది. ఆల్మోస్ట్ 99% గాన్ అవే. ఇప్పుడు అందరూ పబ్లిక్ కూడా ఇంటెలిజెంట్ అయిపోయారు, ఓనర్స్ కానీ, బయర్స్ కానీ, సెల్లర్స్ కానీ, బిల్డర్స్ కానీ ఎవరైనా. సో ఇప్పుడు ఏజెంట్ బిజినెస్ సక్సెస్ కావాలంటే ఫస్ట్ ఆయన ఏరియాలో ఆయన స్పెసిఫిక్ స్పెషలిస్ట్ ఉండాలి. ఇప్పుడు డాక్టర్స్ ఫీల్డ్లో చూసుకుంటే కార్డియాలజీ, ఆన్కాలజీ, గైనకాలజీ, అలా రకరకాల స్పెషలైజేషన్. అందులో వాళ్ళు కిడ్నీ అంటే కిడ్నీనే డీల్ చేస్తారు, వేరే ఏం డీల్ చేయరు. ఒకప్పుడు జనరల్ ఆర్ఎంపీ డాక్టర్ ఉండేవారు మనకి, రిజిస్టర్డ్ మెడికల్ ప్రాక్టీషనర్. దాని తర్వాత ఎంబీబీఎస్ అంటేనే పెద్ద పేరు. మేము చిన్నప్పుడు ఎంబీబీఎస్ సీట్ రావాలంటే చాలా టఫ్. ఇప్పుడు కొద్దిగా ఈజీ అయిపోయింది, చాలా కాలేజీలు వచ్చాయి కాబట్టి.
అవును.
ఆ స్టాండర్డ్స్ కూడా లేవు, క్వాలిటీ పడిపోయింది. ఎంబీబీఎస్ తర్వాత ఎండి వచ్చింది. ఎండి తర్వాత ఇప్పుడు ఎండీలో మళ్ళీ స్పెషలైజేషన్, రోబో సర్జరీ ఇవన్నీ కూడా. సో అట్లా రియల్ ఎస్టేట్లో కూడా స్లోగా మనం ఆ దిశగా వెళ్తున్నాం. అయితే ఒక ఏజెంట్గా సక్సెస్ కావాలంటే ఒకటి రెండు కాదు, ఒక 20-30 పాయింట్లు డిస్కస్ చేయాలి. మనం టైం తక్కువ ఉంది కాబట్టి ఒక 5 నుండి 10 పాయింట్లు డిస్కస్ చేద్దాం. ఫస్ట్ ఏజెంట్గా ఆయన రోల్ ఏంటో తెలియాలి. ఆయనకు రోల్ క్లారిటీ, గోల్ క్లారిటీ ఉండాలి. అసలు ఎందుకు చేద్దాం అనుకున్నాడు రియల్ ఎస్టేట్? ఆయన ప్యాషన్తో చేస్తున్నాడా, గతి లేక చేస్తున్నాడా, ఏ దిక్కు లేక చేస్తున్నాడా? ఏ దిక్కు లేక ఏదో ఇది ఈజియెస్ట్ ఫీల్డ్ అని చేస్తే సక్సెస్ కాడు.
నేను ఇల్లు కొన్నప్పుడు పర్మిషన్ లేని ఇల్లు కొనేసాను 30 సంవత్సరాల క్రితం. కానీ ఈరోజు అదే సబ్జెక్ట్ మీద 500 వీడియోలు మాట్లాడాం. That shows the passion, commitment. ప్యాషన్తో చేసి కష్టపడి చేస్తే రిజల్ట్స్ రావు, ఇష్టపడి చేస్తే రిజల్ట్స్ వస్తాయి, అవునా కదా?
అవును.
సో ఒక ఏజెంట్గా నువ్వు ఏ ఏరియాలో అయితే డీల్ చేస్తున్నాడో ఆ ఏరియాలో కంప్లీట్ ఆయన చేసే ఏరియా 5 నుండి 10 కిలోమీటర్ డయామీటర్లో కంప్లీట్ గ్రిప్ ఉండాలి. గత 1 year, 2 years, 3 years ఏం జరుగుతుంది, అప్పుడు రేట్లు ఎంత ఉండేవి, ఇప్పుడు రేట్లు ఎంత ఉన్నాయి, ఏ రేట్లో పెరుగుతున్నాయి, ఏ టెంపోలో పెరుగుతున్నాయి, ఎలాంటి ప్రాజెక్ట్స్ వస్తున్నాయి అనేది ఒక, అంటే దాన్ని ప్రోడక్ట్ నాలెడ్జ్ అంటారు. అట్లానే జోగ్రఫికల్ నాలెడ్జ్, ఏరియా అంటే ఏరియా ఇప్పుడు మనం ఫోర్త్ సిటీ అని మాట్లాడుకున్నాం, దాంట్లో డెవలప్మెంట్స్ ఏం వస్తాయి, గవర్నమెంట్ క్లారిటీ ఉంటుంది. వెబ్సైట్కి వెళ్తే ఆ పలానా స్పెషల్ ఎకనామిక్ ఉంటే అక్కడ ఏ ఇండస్ట్రీస్ వస్తున్నాయని క్లారిటీగా ఉంటాయి. లేకపోతే కనుక్కోవాలి కన్సర్న్ డిపార్ట్మెంట్కి వెళ్ళి. అదేవిధంగా లీగల్ డాక్యుమెంటేషన్ కొద్దిగా ఫేర్ ఐడియా ఉండాలి. లీగాలిటీ వేరు, డాక్యుమెంటేషన్ వేరు, రిజిస్ట్రేషన్ ప్రాసెస్ వేరు. అట్లానే ప్రైసింగ్, కమర్షియల్, అట్లానే లింక్ డాక్యుమెంట్స్, ఈసీ అంటే ఏంటి తెలుసుకోవాలి. తర్వాత ఇవన్నీ ఒక పక్క అయితే ఒక కస్టమర్ తాలూకా రిక్వైర్మెంట్ ఎలాగ అర్థం చేసుకోవాలి, కస్టమర్కి ఏం కావాలి, మనం ఏ విధంగా సహాయపడగలం. కమిషన్ కోసం పనిచేసే బ్రోకర్ పైకి రాడు. కమిషన్ తీసుకోండి, but your major focus has to be on the customer interest. ఒక కస్టమర్ మన దగ్గరకు వస్తే, మనం ఒక డాక్టర్, రియల్ ఎస్టేట్లో డాక్టర్, నన్ను చాలామంది అంటారు రియల్ ఎస్టేట్ డాక్టర్ అని ఒక వీడియోలో చూపించారు. అంటే డాక్టర్ అంటే నీకు వచ్చే డిసీజ్కి మందు ఇవ్వగలగాలి, అదే కదా డాక్టర్ ఇచ్చే పని. అయితే నువ్వు రాగానే, నువ్వు ఏదైనా ఒక నీకు ప్రాబ్లం వచ్చింది ఎవరికైనా వచ్చి మన దగ్గరకు వస్తే రాగానే మందులు ఇయ్యంగా ఫస్ట్ ఏం చేస్తాం, ఇంట్రోగేట్ చేస్తాం, క్వశ్చన్ అవర్ చేస్తాం. ఎందుకు నీ ఫుడ్ పాయిజన్ అయింది, ఎందుకు అయింది, ఏం తిన్నావు, ఏం తాగావు, ఎక్కడెక్కడికి వెళ్ళావు, ఇవన్నీ అడుగుతాం కదా. పోనీ అడిగాక మందులు ఇస్తామంటే మందులు ఇయ్యం. అడిగిన తర్వాత టెస్టులు రాస్తాం. టెస్టులు రాసాక మందులు ఇచ్చి తగ్గపోతే 3 రోజుల తర్వాత మళ్ళీ రా అంటాం. 3 రోజులు 5 రోజులు అంత. అదే ప్రాసెస్ మనం రియల్ ఎస్టేట్లో కూడా వాడాలి. అంటే కస్టమర్ రాగానే మన దగ్గర ఉన్న జంక్ ప్రాపర్టీస్ అన్నీ చూపించకూడదు. What is his budget, what is his requirement, what are his priority. కొంతమంది ఫేసింగ్ కావాలంటారు, కొంతమంది హై ఫ్లోర్ కావాలంటారు, కొంతమంది వెంటిలేషన్ కావాలంటారు, కొంతమంది వాస్తు కావాలంటారు, లేక్ వ్యూ కావాలంటారు, ప్రీమియం ఛార్జెస్ అని. అది చేసేటప్పుడు దానికి లోన్ ఎలిజిబిలిటీ ఉందా లేదా, అసలు లోన్లో వెళ్తున్నాడా లేదా, ఉంటే ఆయనకు ఒక్కోసారి తెలియదు కస్టమర్కి. ఒకసారి నాకు కోటి రూపాయలు లోన్ వస్తుంది అనుకుంటాడు, ఆయనకు వచ్చేది 20 లక్షల లోన్ ఉంటుంది. ప్లానింగ్ చేసుకుని ముందు ప్రాపర్టీ ఫ్రీ చేసి అయిపోతుంది. ప్లస్ రియల్ ఎస్టేట్ ఏజెంట్ అంటే ప్రాపర్టీ చూపించడం కాదు, ప్రాపర్టీ చూపించిన దగ్గర నుండి సైట్ ఇన్స్పెక్షన్ చేసి, అబ్జెక్షన్ హ్యాండిల్ చేసి, ఓనర్తో మీటింగ్ అరేంజ్ చేసి, అడ్వాన్స్ బుకింగ్ ఇప్పించి, ప్రోగ్రెసివ్ పేమెంట్ ఇప్పించి, సేల్ డీడ్ చేసి, ప్రాపర్టీ హ్యాండ్ ఓవర్ చేసిన దాకా ఒక ఏజెంట్ తాలూకా responsibility. Your commission should be a by product of your service. అది ఉంటేనే మీరు పైకి రాగలుగుతారు. ఊరికే డబ్బులు కావాలని నా కమిషన్స్ ఏదో చెత్త ప్రాపర్టీ, జంక్ ప్రాపర్టీ మనం చూపించకూడదు. ఒకవేళ వాస్తు లేకపోయినా, వెనకాల గ్రేవ్యార్డ్ ఉన్నా, మాస్క్ ఉన్నా, టెంపుల్ ఉన్నా, కస్టమర్ ముందు నుండి చూపించి వెనక నుండి డీల్ చేయకూడదు. కస్టమర్ ముందు నెగిటివ్ పాయింట్స్ చెప్పాలి మీరు. ఎందుకంటే నెగిటివ్ పాయింట్స్ ఇష్టపడి చేసుకుంటే ఆయన మనం బ్లేమ్ చేయడు, లేకపోతే జీవితాంతం నేను తిట్టుకుంటాడు.
అవును.
ఆయన ఇచ్చే డబ్బులు కూడా మనం డైజెస్ట్ కావు. సో ఆల్రెడీ మేము నేర్చుకున్న మల్టీనేషనల్ కంపెనీస్లో నేర్చుకున్న స్టైల్ ఏంటంటే మా కొత్తలో ఆ ప్రాపర్టీ తాలూకు గుడ్ పాయింట్స్, బ్యాడ్ పాయింట్స్ రెండు చెప్పాలి. అండ్ నచ్చింది. ఇప్పుడు నా దగ్గర ఒక కస్టమర్ ఉన్నాడు, గ్రేవ్ యార్డ్ పక్కనే కొనుక్కుంటాడు ఆయన. నువ్వు కొనుక్కుంటావా? నేను కొనుక్కుంటానా? మరి ఆయనకి అక్కడ చూడు వచ్చింది అంతే. గ్రేవ్ యార్డ్లో తక్కువ కొనుక్కొని ఎక్కువగా అమ్ముకుంటాడు. కొన్ని మార్వాడి కమ్యూనిటీ ఉంది, వాళ్ళు సిటీకి చాలా దూరంగా వెళ్తారు, దగ్గర కొనుక్కోరు. జహా పవర్ తార్ నయ్యే, పవర్ నయ్యే, బిజిలీ నయ్యే, వాటర్ నయ్యే, రోడ్స్ నయ్యే, అక్కడ నాకు కొనిపించి అంటాడు. ఎందుకంటే తక్కువ రేట్లు వస్తాయి. ఇప్పుడు జడ్చర్లు వెళ్ళిపోతే చాలా తక్కువలో దొరుకుతుంది, వికారాబాద్ అయితే తక్కువలో దొరుకుతుంది. అదే మన గచ్చిబౌలిలో దొరుకుతుందా?
లేదు.
కానీ ఒకప్పుడు ఈరోజు వికారాబాద్ చెత్తగా ఉన్నా ఓ 10 సంవత్సరాలు 20 సంవత్సరాలు అది కూడా ఒక గచ్చిబౌలి అయిపోతుంది. కూకట్పల్లి కానీ, దిల్సుఖ్ నగర్ కానీ, కుషాయిగూడ కానీ, ఇవన్నీ తెల్లాపూర్, కొల్లూరు కానీ ఎలా చూసాం? ఒకప్పుడు ఏమీ లేవు కదా. సో ఆ విధంగా ఈ ఏజెంట్కి ఎవరికైతే రైట్ ఏజెంట్ అయితే రైట్ ఒక బయర్కి రైట్ ప్రోడక్ట్ చూపించాలి. అది చూపిపోతే అండ్ మిగతా అలైడ్ సర్వీసెస్ ఉంటాయి ఏజెంట్గా. అలైడ్ సర్వీసెస్ అంటే లీగల్ ఒపీనియన్ కావాల్సి ఉండొచ్చు, ఈసీ కావాల్సి ఉండొచ్చు, మార్కెట్ వాల్యుయేషన్ కావచ్చు, స్ట్రక్చరల్ స్టెబిలిటీ కావచ్చు, బ్యాంక్ లోన్ కావచ్చు, ఇవన్నీ కూడా గైడెన్స్ ఇవ్వాలి. దాని మీద ఛార్జెస్ ఎక్స్పెక్ట్ చేయకూడదు. ఇచ్చి ప్రాపర్ ఒక కస్టమర్, ఒక కరెక్ట్ ఒక కస్టమర్ మంచిగా సాటిస్ఫై చేస్తే 10 మంది చెప్తాడు, డిస్సాటిస్ఫై చేస్తే 100 మంది చెప్తాడు. You have to be very clear. అంతే గాంధీజీ గారి కోట్ ఉంటుంది, customer coming to our premises is not an interruption, he is doing a favour by coming to you, you are not doing a favour by serving to him. ఇది ఆల్వేస్ ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్ కోట్ ఇచ్చారు గాంధీ గారు, మోహన్ దాస్ కరమ్చంద్ గాంధీ గారు. దానికి భిన్నంగా చేయకూడదు, దానికి అనుకూలంగా చేయాలి. అంటే customer should be happy to come back to you, మళ్ళీ మళ్ళీ నీ దగ్గర రావాలి. అది వచ్చినప్పుడు మీ సర్వీస్ బాగున్నట్టు అర్థం. సో అట్లా మనం మాట్లాడుకుంటే ఇంటిగ్రిటీ ఉండాలి, ఒక ఆఫీస్ ఉండాలి, ఒక అతా పతా ఉండాలి, ఒక విజిటింగ్ కార్డు ఉండాలి, ఒక వెబ్సైట్ ఉండాలి. ఇవన్నీ డిజిటల్ మార్కెటింగ్ చేసుకోవాలి, మాన్యువల్ మార్కెటింగ్ చేసుకోవాలి, మంచి టీం ఉండాలి. మీరు లేనప్పుడు ఒక వన్ మ్యాన్ షో అయితే వర్కౌట్ కాకపోవచ్చు, టీం ఉంటే మీరు లేని టీం కూడా పనిచేయాలి. టీం ఎంతమంది ఉంటే అంత పెద్ద బిజినెస్ అవుతుంది. ఇవన్నీ కూడా ఒక సిస్టమేటిక్గా చేసుకుంటే డెఫినెట్గా ఆయన సక్సెస్ రేట్ ఆయన అనుకునేది సాధిస్తాడు. నీకు 2 లక్షలు కావాలా, 3 లక్షలు కావాలా, 5 లక్షలు కావాలా, నీ choice. The people are earning 10 lakhs, there people are earning 5 lakhs, there people are earning 1 lakh, there people are not earning also. మీ భవిష్యత్తు మీరు డిజైన్ చేసుకోవాలి. మేము ఓన్లీ క్యామెల్ని సీ దాకా తీసుకెళ్తాం. మేము 10,000 మంది నేను ట్రైన్ చేశాను. వేల మందిలో 70-80% సక్సెస్ అయ్యారు, 10-20% ఫెయిల్ కూడా అయ్యారు. ఓపెన్గా చెప్తున్నా.
ఓకే.
ఫెయిల్ అవ్వడం మా వాళ్ళు ఫెయిల్ అవ్వడం కాదు, వాళ్ళ కమిట్మెంట్ లేక ఫెయిల్ అయ్యారు. సో ఇలాంటివన్నీ కరెక్ట్ చేసుకొని కస్టమర్ రిఫరల్స్ కానీ తెచ్చుకుంటే కనుక 50% బిజినెస్ నా బిజినెస్ కస్టమర్ రిఫరల్స్తోనే అయింది.
Reference.
40-50% business నేను మార్కెటింగ్ చేయకుండా, ఈ రోజు కూడా నేను పెద్దగా మార్కెటింగ్ చేయను, బట్ లీడ్స్ వస్తాయి ఆల్ ఓవర్ the world. మన ఇన్వెస్ట్మెంట్ అడ్వైస్ ఇచ్చాక మన దగ్గర కొనుక్కునే వాళ్ళు ఒకటి కాదు రెండు 10 రెట్లు హ్యాపీగా ఉన్నారు, 10 సార్లు హ్యాపీగా ఉన్నారు. నేను వాళ్ళు ఒక మన యూఎస్లో కస్టమర్ డీల్ చేస్తే ఆయన 5 కస్టమర్స్ పంపించాడు నాకు. సైట్ చూడకుండా కూడా డీల్ చేస్తాను, అంత కాన్ఫిడెన్స్ బిల్డ్ చేసాం కస్టమర్కి.
ఓకే.
సో అలాంటి కాన్ఫిడెన్స్ ఉన్న వాళ్ళు మౌత్ ఆఫ్ వర్డ్ అంటారు. పేపర్లో నువ్వు కోటి రూపాయలు ఇచ్చి అడగడం రాదు. ఒక మనిషి చెప్పి పలానా కన్సల్టెంట్ దగ్గరికి వెళ్ళి పలానా డాక్టర్ నందిరామస్వామి అంటే ఆ సర్వీస్ క్వాలిటీ, ఆయన 5 కోట్లు ఇచ్చినా 10 కోట్లు ఇచ్చినా పారిపోను డబ్బులు పట్టుకొని. మన మామూలు ఏజెంట్ 2 లక్షలు ఇస్తే రేపు నుండి ఫోన్ ఎత్తాడు.
అవును.
సో అలాంటి క్వాలిటీస్ పెట్టుకుంటే definitely will be successful agent. So దీని మీద ఇంకా మరింత డీటెయిల్ కావాలన్నా మన దగ్గర కోర్సులు, ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి. They can get train and get the freelancer opportunity. ఎట్లాంటి ప్రాబ్లం అయినా రియల్ ఎస్టేట్లో జిందా తిలిస్మాత్ అంటాం. జిందా తిలిస్మాత్ అంటే సర్వరోగ నివారణి. సో మన దగ్గర రియల్ ఎస్టేట్ దానికి ఎట్లాంటి అయినా బయర్కి కానీ సెల్లర్ కానీ ప్రాజెక్ట్ మార్కెటింగ్ కానీ ఇన్వెస్ట్మెంట్ అడ్వైస్ కానీ డిజిటల్ సొల్యూషన్స్ ఉన్నాయి. So they can avail this facility.
Thank you sir.
Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.